Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది sriramanavami రోజు సాయంత్రం పూట పందిట్లోకి వెళ్ళామండి. సాయంత్రం 8 గంటలకి మేము బయలుదేరామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మన చిట్టాంజనేయ స్వామి గుడి దగ్గర, రాముల వారి గుడి దగ్గర స్వామివారిని దర్శించుకొని అక్కడి నుంచి పందిళ్ళు చూసుకుంటూ కన్యకాపరమేశ్వరి గుడి మీదగా, మార్కెట్ మీదగా, అండ్ ఉప్పు బజారు మీద, అది షరాబ్ బజార్ మీదగా దొంగరాముడి గుడిలో స్వామివారిని కూడా దర్శించుకొని మేము ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. బండి వేసుకెళ్ళలేదు, మేము ఇంకా నడుచుకుంటానే వెళ్ళాము. ఎందుకంటే బండి వేసుకెళ్తే ఇబ్బందిగా ఉంటుందని, ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది కదా, ఆపేస్తారని చెప్పి మధ్య మధ్యలో పందిళ్ళు అవన్నీ పెట్టాను ఫ్రెండ్స్. మీకు కొంచెం గోలగా ఉంటుంది, మీరు ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే మీరు ఫోన్లో చూసే వాళ్ళకి మీకు అట్లా అనుకుంటే, మేము రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి మా చెవులు పగిలిపోయినాయి అనమాట. అంత గోల. శ్రీరామం పందిట్లు అంటేనే ఆ పీకలన్నీ వాయిస్తూ ఊతూ వెళ్తుంటారు. అదంతా మీకు పెడుతున్నాను. మధ్యలో యాడ్ వస్తే ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది. మీరందరూ ఆ యాడ్స్ చూస్తేనే మేము టార్గెట్ అనేది రీచ్ అవ్వగలం అనమాట. నేను ఇంకా డైరెక్ట్గా ఆడియో అనేది ఉంచేస్తున్నాను. ఆడియో ఉంచితేనే థ్రిల్లింగ్గా ఉంటుంది, పందిట్లోకి వెళ్తున్నాము అని, వెళ్ళాము అని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా డైరెక్ట్గా మీరే చూడండి.
ఓ ఇలానా? అదిగో అదిగో అట్లానే పెట్టుకుంటున్నారు.
ముంత మసాలా,
డాడీ తినాలి అర్జుడు మా, డాడీ ముఖం చూడు మా, ఒకసారి అర్జుడు మా, అర్జుడు మా.
చిన్న చిన్న గురుగులు ఫ్రెండ్స్. ఇడ్లీ పాత్ర ఒక స్పూన్ కూడా పట్టదు, ఒక స్పూన్కి మొత్తం వేసేయచ్చు.
వెళ్ళండి మీరు, పోండి మీరు వెళ్ళండి.
ఫ్రెండ్స్ ఇది చాలా బాగుంది బటర్ఫ్లై, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇది హెయిర్కి పెట్టుకోవచ్చు, ఫ్లక్కర్ లాగా ఇచ్చాడు. హెయిర్కి పెట్టుకోవచ్చు, బ్లౌజ్కి పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్ బ్లౌజ్కి రైట్ సైడ్ భుజం మీద పెట్టుకోవచ్చు, ఇటు లెఫ్ట్ సైడ్ స్టెప్స్ మీద పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. కలర్స్ ఉన్నాయి ఇది.
ఏంటి మమ్మీ?
ఇల్లు మొత్తం నిండిపోయినాయి మమ్మీ, ఇంకెంత?
కుక్క బొమ్మలు కాదు, పింగాణి ఇవన్నీ.
ఇవేంటి?
వామ్మ, ఏంది ఎంత బరువు ఉంది?
పింగాణి కదా,
పింగాణిది కూడా కాదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఫ్రెండ్స్. బాగా బరువుగా ఉంది, భలే బరువుగా ఉన్నాయి బొమ్మలన్నీ. కానీ బాగుంది, ముఖము కళ్ళు ముక్కు అన్నీ బాగా కుదిరింది.
వినాయకుడా? చిన్నగా ఆవుదు. వెయిట్ లెస్, ఎంత వెయిట్ లెస్ ఉందో చూడు మమ్మీ. లక్ష్మీదేవి లేదు డాడీ.
వినాయకుడు ఉన్నాయి కదా టీవీ ముందు, అన్ని వినాయకుడియే మనకి.
అవునులే.
ఇంట్లో ఉన్నాయండి ఫ్రెండ్స్. ఈ కోడి పిల్లలు మా పిల్లకి ఎట్టగా అనిపించినాయో మా చిన్నమ్మాయికి. మమ్మీ మమ్మీ కోడి పిల్లలు అంది. సరే వీటిని తీస్తున్నాం వీడియో.
మమ్మీ మమ్మీ
చిక్కట్లా
కుక్కుతున్నాయి మమ్మీ, ఆకలేస్తున్నట్టున్నాయి. చూద్దాం
అది
ఎంత మొత్తం ఉన్నాయో. ఏ వైసీ భలే ఉన్నాయా? ఏ
కింద కూడా ఉన్నాయి.
చంద్రలేఖ
వత్తనే ఊగుతుంది.
ప్లాస్టిక్ ఇవి బాగున్నాయి. మరి ఇలుకుతుందా? జస్ట్ ఊగుతుందా?
జస్ట్ ఊగుతుంది అంతే. ఆ లైట్లు కూడా ఉంది.
ఇవా పైకి డాడీకి చూపించు.
చూపించు.
ఊగుతుంది ఇది. ప్లాస్టిక్ ఏ 50 అనుకుంటా. ఎంతన్నా? 300 అంట.
300 అంట ఫ్రెండ్స్. వామ్మో, వీళ్ళ దగ్గర పని చేస్తే మన దగ్గరికి వెళ్తే పని చేయి పెట్టం.
ఇది 50 అంట అనుకుంటా.
పోయినసారి చెట్టులాగుందే, చుట్టూరు చుక్కలు చుక్కలుగా మెరిసిద్ది.
ఇదిగో అడుగును ఆఫ్ చేస్తే అడుగును బటన్ ఇచ్చారు.
ఓకే ఓకే 300. అబ్బో, ఇట్లాంటిది పెద్దది తీసుకున్నాం పోయినసారి. ఇట్లానే పని చేయలా పెట్టలా, 2 రోజులు పని చేసిందేమో అంతే.
ఇంకా డాడీ అలా చాలా బాగుంది.
బాగుంటాయి.
ఇవి బాగున్నాయి కదా. నేను అందుకని చెప్పా.
ఫ్రెండ్స్ మన కన్యకా పరమేశ్వరి గుడి దగ్గరికి వచ్చాము. ఇంక ఇప్పుడు మనం మార్కెట్ వైపు వెళ్తాము. అక్కడ ఇంకా బాగా ఉంటారు జనం.
ఏ భలే పెట్టారు.
ఫ్రెండ్స్ ఇంక ఒక్కటి తీసుకున్నాము, బాగుంది. టీవీ ముందు పండగలప్పుడు పెట్టడానికి 50 రూపీస్ అంట. కేఎస్ఆర్ షాపింగ్ మాల్ అని గాంధీ చౌక్లో కొత్తగా పెట్టారు ఫ్రెండ్స్. పూర్ణ రెడీమేడ్ పక్కన కాకుండా ఆ పక్కన. ఫ్రెండ్స్ గాంధీ చౌక్ వచ్చాము. ఇంకా అసలైంది ఉంటుంది, ఇంకా సందడి మార్కెట్ ఏరియాలకి వెళ్ళంగానే. ఫ్రెండ్స్ ఉచిత ఐస్ క్రీమ్ పంపిణీ అంట. వామ్మో, ఒక 500 మంది ఉన్నారు. ఒక 500 మంది ఉన్నారు. ఏం లేదు, ఐస్ క్రీమ్ కోసం వెళ్తే మెల్లో జ్యువెలర్ అవి జాగ్రత్త కావాలి. మేమేం వెళ్ళట్లేదు, జస్ట్ వీడియో తీస్తున్నాం అంతే. ఫ్రెండ్స్ వీడియో తీస్తుంటే ఐస్ క్రీమ్స్ పంచే అబ్బాయి తెలిసిన అబ్బాయి అక్క అక్క అని చెప్పి సైగ చేశాడు. ఇంకా మా ఫ్యామిలీ అదే చెబుతున్నావు, అక్కడ ఫ్రీ పెట్టుకొని నువ్వు ఈడ ఐస్ క్రీమ్ కొడితే పెడితే ఎవరు కొంటారు బాబు అంటే ఆడు కూడా చూస్తున్నాడు అబ్బాయి కూడా, అవునా ఫ్రీనా అని. ఓ ఇదిగో ఒక డజన్ తెచ్చుకొని దాన్ని పడేసుకొని అమ్మేసుకో. ఫ్రెండ్స్ ఎప్పుడో మా చిన్నప్పుడు అలాగా జాడీల్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడుతున్నారు? ఇప్పుడు మళ్ళీ ఇవి మళ్ళీ ట్రెండ్ అయినాయి. ఫ్రెండ్స్. అబ్బో బల్లోపంగా అన్నీ ఊగుతున్నాయి. ఇట్లాంటి మా ఇంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లానే శ్రీరామం పందిట్లో కొన్నాము. మా ఇంకా న్యాచురల్గా ఉంటాయి, కొంచెం పెద్ద సైజు. రెండు తీసుకున్నాము ఇలానే, జత 150 ఏమో ఇచ్చారు.
150 జోడి, జత 150.
భలే ఊగుతున్నాయి కదా. అబ్బో, బరువు కట్టేశారు దారాలు. ఫ్రెండ్స్ బాగుంది కదా.
తీసుకుందామంట.
ఎందుకు మీరున్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో ఫ్రెండ్స్, ఇంకెందుకు అమ్మాయిలు చెప్పండి. ఎంత? 100 రూపాయలంట. పర్లా, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు చిన్నపిల్లలకి. చవలియేనా ఇవన్నీ?
రింగ్స్ రింగ్స్
రింగ్సా?
రిగ్గులు బా.
రింగ్స్ రింగ్స్ వదులు బా.
ఇది కూడా బాగుంది.
ఇది ఎంత? ఇది ఎంత అండి? పొట్టింది, పొట్టొచ్చింది. ఎంత ఇది?
బాగుంది కదా?
120.
ఇది ఎంత?
ఇప్పుడు మార్కెట్లో ఉన్న రాములవారి గుడి దగ్గరికి వెళ్తున్నాం.
వీళ్ళు లేరు కదా,
ఆహా, వీళ్ళ వేరే వాళ్ళు.
స్మైల్ ఇస్తున్నావా?
రాములవారి గుడిలో ఒక్కొక్కరికి ఒక్కో సంచి పంచిపెట్టారు. బాగుంది. శ్రీ దుర్గా ట్రేడర్స్ అంట. చిన్ని సంచి బాగుంది. ఫోను, ఒక వాటర్ బాటిల్ పెట్టుకొని, ఒక పౌచ్ వాటర్ బాటిల్ పెట్టుకొని వెళ్ళొచ్చు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు. లోపల కూడా పెద్ద విశాలంగానే ఉంది చక్కగా. నలుగురం కదా, నాలుగు వచ్చినాయి. పట్టుకొక్కటి ఒక్కటిగా. రెండు బ్లూలు, రెండు పింకులు వచ్చినాయి. ఈ పింకు, ఈ రెండు బ్లూలు. బాగుంది కదా ఫ్రెండ్స్.
ఎందుకు ఐస్ క్రీమ్ పెట్టు?
మార్కెట్లో కూడా ఇక్కడ మండపం కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా దండం పెట్టుకొని వెళ్దాము. దండం పెట్టుకొని ఇంకా ఉప్పు బజార్లో గుండా వంతెన ఎక్కేద్దాం. సరే కానీ ఏదో ఒకటి కానీ ఫ్రెండ్స్, ఇదిగో మా ఫ్రెండ్ సుజన. ఇక్కడ సీనరీ పెట్టారు, బాగుంది ఫ్రెండ్స్. ఇదినా చందు టీవీ దగ్గర పెట్టు. ఇదిగో నా చేతిలో నుంచి తీసుకోండి.